అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఒక్కటే రోజు వీడియోస్ ఇస్తాము, ఎందుకంటే డైరెక్ట్గా మాట్లాడదాము, బాగుంటే అప్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అని మేమైతే చేస్తున్నాం. మీరైతే వీడియో చూడండి. ఆల్రెడీ ఆయిల్ వేసిన. ముందు ఏం కర్రీ చేస్తున్నావు చెప్పే పిల్ల చేసి అనుకుంటున్నారు కదా. ఈ మధ్య నాకు పొగడ్తలు ఎక్కువైనాయి ఫ్రెండ్స్. సుధాకర్ అన్న అయితే మాటల కారి, మాటల కారి అంట. నీ వీడియో ఇప్పుడే చూసినా, మాటల కారి లక్ష్మి లక్ష్మి గారు అని అయితే అన్నాడు. చాలా పెద్ద ఆయన, చాలా thanks అన్న. ఏదో బతకడం కోసం నాలుగు మాటలు చిన్నప్పటి నుంచి ఉన్నాయి నాకు మాటలు ఇవి కదా మమ్మీ.
హ్మ్.
ఆల్రెడీ ఆయిల్ వేసిన. మేము ఆయిల్లో మసాలా ఏం ఫస్ట్ మర్చిపోయినా.
చికెన్.
మేము ఫస్ట్ చికెన్ వేస్తాం. ఆల్రెడీ కడిగి నీట్గా పెట్టేసుకున్నాం. మళ్ళీ మీరు కడగలేదా నాకండి. ఇక్కడ పలావ్ ఉడుకుతుంది అనమాట, పలావ్ రైస్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి చికెను. మేము ఇట్లనే చేసుకుంటాం. ఆయిల్లో ఫస్ట్ వేయించుకుంటాం అనమాట. మొదట్లో మా అమ్మ కూడా మసాలా వేసినారు కదమ్మా, కూర వేస్తున్నది. మా పెద్దమ్మ చెప్పింది అనమాట. పెద్దమ్మ కదా, అప్పుడప్పుడు డౌట్స్ వస్తుంటాయి, క్లారిఫై చేసుకుంటా అంట నేను.
హ్మ్.
మా పెద్దమ్మ చెప్పింది ఇట్లా ఆయిల్లో ఫస్ట్ చికెన్ వేసి పసుపు ఉప్పు వేసి పసుపు అందుకుంటా ఉండు.
ముక్క గట్టిగా అయితదండి, బావుంటది. హ్మ్.
పసుపు ఎక్కడ ఊరా ఇక్కడనే ఉంది. పసుపు అయితే తీసుకున్నా.
ముక్క గట్టిగా అయితది నూనెలో వేయించుకుంటే బాగా.
ఆ నూనెలో చితికిపోకుండా ముక్క నీట్గా ఉంటుంది. మా వాళ్ళు చితికిపోతే తినరు. చికెన్ తినడమే చాలా తక్కువ తింటారు మా ఇంట్లో. మా తమ్ముడు మా నాన్న అస్సలు ఇష్టపడరు చికెను. మా అమ్మకు నాకు ఫేవరెట్ అయిపోయింది, ఎందుకో తెలియదు మరి. ఉప్పు పసుపు పక్క పక్కన పెడితే మా అమ్మకు కోపం వస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మ అస్సలు ఒప్పుకోదు. కలబెడదాం దీన్ని. కలబెట్టడానికి అది లేదు ఫ్రెండ్స్, చూస్తా అన్నా పట్టుకోవడానికి.
ఈడుంది, ఇచ్చోండు ఇచ్చోండు. హ్మ్.
మా అమ్మ సాంగ్ బాగా పాడుతున్నావు కదా, మంచిగా పాడొచ్చు కదా, పెట్టొచ్చు కదా షార్ట్ వీడియోలు అంటా ఉంది. లైవ్ మాట్లాడేటప్పుడు మా అమ్మ కూడా వింటా ఉంది పక్కనే. వాళ్ళు ఏంది నిన్ను రా రా పాట పాడు పాట పాడు అంటున్నారు, పాట పాడాకు నువ్వు పోయి పైకి అని. ఎందుకురా చెప్పాలి.
ఏంటికో పని లేక.
మా అమ్మకి వద్దంట నచ్చలేదు, అందుకు లైవ్ కూడా వాళ్ళందరూ పెడుతున్నారమ్మా, నేను కూడా లైవ్ పెడతా అని చెప్పిన. మా అమ్మ లైవ్ వద్దు ఏమొద్దు, ఎందుకు లేనిపోని తలకాయ నొప్పి రిస్క్, ఇప్పుడే వీడియోలు చేస్తాను, వీడియోలలో మాట్లాడుతున్నావు, ఒక్కోసారి ఏదో మాట్లాడుతున్నావు, తప్పు తప్పుగా అనుకుంటా అంటారు అందరూ అని అయితే అనింది. నిజంగానే మాట్లాడుతున్నా కానీ ఎనిమీస్ ఎక్కువ అవుతున్నారు ఫ్రెండ్స్, ఎనిమీస్ ఎక్కువ అవుతున్నారు, ఫ్రెండ్స్ తక్కువ అవుతున్నారు అనమాట. అందుకు భయం వేస్తుంది, మాట్లాడట్లేదు. నేను మాట్లాడేదన్నీ కూడా మీకు తెలుసు కదా, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. షేర్ చాట్లు వాటిల్లో వీటిలో చూసి కాపీ కొడుతున్నా, గుర్తుపెట్టుకోండి, కాపీ రైట్స్ వస్తాయేమోనని భయపడకుండా కాపీ కొడుతున్నా నేను. నాలెడ్జ్ బాగుంది కదా నా దగ్గర. మా అమ్మ వీడియోలు ఎన్ని తీస్తున్నావు నాకు అర్థం కాలేదు, తిక్కలేస్తుంది నాకు.
దీనికి ఒక వీడియో చేసినాం, దీనికి ఒక వీడియో చేసినాం, మళ్ళీ షార్ట్ వీడియో ఒకటి ఒక షార్ట్ వీడియో చేసినాం. మా అమ్మకి అర్థం కాలేదంటే గిర్రా గిర్రా తిరుగుతుంది నా బుర్ర అంటుంది మా అమ్మ. పాట బాగుంది కదా గిర్రా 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 అని. వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకా వాటర్ ఏం వేసుకోము మేము, ఈ వాటర్లోనే మగ్గించుకోవాలన్నమాట.
కావాలంటే ఒక సుక్క వేసుకోవచ్చు.
అంటే పలావ్ రైస్ కాబట్టి యాక్చువల్గా అయితే ఖచ్చితంగా వేసుకుంటాం.
గుజ్జు లేకుంటే కలుపుకోనికి బాగుండదు కదా.
మామూలుగా వైట్ రైస్ లెక్క అయితే ఇంకా కర్రీకి వాటర్ ఏమి వేయం. ఆ వాటర్ ఇంకిన తర్వాత మసాలా అయితే వేసుకోవాలి. వాటర్ అయితే ఇంకిపోతున్నాయి, మసాలా వేసి మాడుద్దాం, కాదు ఏంచుదాం, మాడుద్దాం అంట. ఎలాగో నువ్వు చేస్తే మాడుస్తావులే లక్ష్మి, మాకు తెలుసులే వంట అంటారా. ఒకరోజు తేలిపోవాలండి నాకు వంట వస్తుందా రాదా అని. ఏం చేద్దామంటారు దానికి సలహా ఇవ్వండి. నాకు వంట వచ్చు అని నిరూపించుకోవాలంటే ఏం చేయాలో మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమ్మా ఏం చేయాలంటే నువ్వు కూడా చెప్పురా.
ఏం చేసేది ఉంది, మాడగొట్టి ఆడ పెట్టి వాళ్ళు చూస్తారు.
మాడగొడుతున్నానని అనేది ఇంకా మళ్ళీ ఆడ పెట్టంటే ఇంకేముందిలే.
మాడగొట్టదు గిడగొట్టదు, బాగానే చేస్తుంది.
మన వంటలు మనకు నచ్చుతాయి కానీ వాళ్ళకి నచ్చవురా.
ఒక్కో
మొన్న పప్పుచారుకు ఏంటండి పప్పుచారు ఉడకలేదా అండి, కందిపప్పు పైకి ఇట్లా తీసినప్పుడు గంటతో బ్యాళ్ళు ఉడకలేదా, అంతకంటే ఎక్కువ వేస్తారా పప్పుచారుకు? గంధంలాగైతే చెయ్యం మేము పప్పుచారు, మెత్తగానే కొంచెం పలుకులాగా ఉంటుంది కదమ్మా కందిపప్పు. ఒక ఆమె ఏమి అంత తొందర నీకు పప్పుడు కదా ఉండలేవా నువ్వు అని కామెంట్ పెట్టిందండి. నాకైతే దానికి రిప్లై ఏమి ఇచ్చినా తెలుసా, మీరు అన్నానికి వస్తారని చెప్పి తొందరపడి చేసిన అక్కో అన్నో సెల్లో ఎవరో మీ తమ్ముడో నాకు తెలియదు, మీరు రాకపోతే ఏం చేద్దు నేనే తినేసిన అని పెట్టిన కామెంట్కి రిప్లై. ఎట్లుంది కామెంట్ రిప్లై? అదిరిపోలా అదిరిపోలా. ఇక్కడ ఇది ఏగే వరకు ఇంకా కాము ఉందాం మనం. నాకు ఫుల్ నవ్వొస్తుంది. ఈ గ్యాప్లో పోయి కామెంట్స్ చూసుకున్న, లాంగ్ వీడియో పోస్ట్ చేసినాను కదా, అవి కామెంట్స్ చూసినా అనమాట. సుధాకర్ అన్న మాటల పుట్ట అని పెట్టినాడు.
అది నిజమేనాయన, మాటలు పుట్ట మాటలు మాత్రం మాట్లాడుతుంది. పిల్లప్పటాల నుంచి అయినా కానీ లొడా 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 మాట్లాడుతుంది. ఎన్ని మాటలు మాట్లాడుతుందో భయం, అంత భయం ఉంది. బయటికి పోవాలన్నా కానీ తోడు ఉండాలి. ఇప్పటికైనా కానీ పెళ్ళి అయ్యి 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయితేనే ఒక్కతి పోలేదు, ఒక్క సరుకు తెచ్చుకోలేదు, ఒక బిందె నీళ్లు తేలేదు.
నాకైతే ఎంత నవ్వొచ్చిందో ఈ మాట. మా అమ్మ మా నాన్న చిన్నప్పటి నుంచి అంటారనమాట, నా చుట్టూ ఉన్న వాళ్ళు మాటల పుట్టవే నువ్వు పిల్ల రాక్షసి అని. నాకు అదంతా గుర్తొచ్చిందనమాట. ఆ అన్న అనేసరికి సొంతం నా పెదనాన్నో బాబాయ్ గారు అంటారు కదా, అట్లనే అనిపించింది. మీరు అన్న నాకు చాలా హ్యాపీగా ఉందన్న, ఎందుకనంటే అది నిజం.
మా అమ్మాయి ఎంత మాట్లాడుతుందో మా అబ్బాయి ఎంత సైలెన్స్ అండి.
ఎక్కడ డాడీకి ఫోన్ వస్తుంది. కూర అయితే బాగా వేగిందనమాట. నిజంగా నాకు ఆ అన్న కామెంట్ జస్ట్ చూసిన, మా అమ్మకి చెప్పేసరికి మా అమ్మ కరెక్ట్ చెప్పినారు, నీకు బాగా చెప్పినారు అనింది. నిజమే, నేను మంచిగా మాట్లాడతా కానీ ధైర్యం చాలా తక్కువ, ఏడుస్తా చిన్నదానికి కూడా. కారం సరిపోతుందా? 2.5 స్పూన్ వేసిన, ఇంకొంచెం కారం మళ్ళీ చూసేసుకున్నా, మళ్ళీ ఎక్కువైతే.
వద్దుగేమా.
మొత్తానికైతే అన్న చాలా చాలా thanks అన్న మీకు మాత్రము. నేనేం ఫీల్ అవ్వట్లేదు ఆ మాట అన్నారని, అది నిజము. నన్ను బాగా దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాళ్ళే ఆ మాట మాట్లాడతారు. మీరు నా వీడియోస్ 2 వీడియోస్ చూడగానే మీకు అర్థమైపోయింది నేనేంటి అని, నన్ను బాగా అర్థం చేసుకున్నారు. అదంటే మీరు పెద్దలు కాబట్టి నిజంగా అర్థం చేసుకుంటారు. వీళ్ళంతా చిన్నపిల్లలు కాబట్టి కొంచెం నన్ను అర్థం చేసుకోవడం కష్టమే. కొంతమందికి నేను మాట్లాడితే ఏంది నస ఇట్లా మాట్లాడుతుంది ఈ పిల్ల అని అనుకుంటారు. కొంతమంది వీడియో నచ్చి అంటే నన్ను ఇష్టంగా చూసే వాళ్ళు అబ్బాయి ఏంది భలే మాట్లాడుతుంది ఈ అమ్మాయి చాలా బాగా మాట్లాడుతుంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బాగా మాట్లాడుతుందని ఇష్టపడే వాళ్ళందరికీ కూడా thanks. ఇదేంది గంటతో thanks చెప్తున్నాను అనుకోకండి. Thank you, thank you so much అండి. ఇట్లా మంచి మంచి కామెంట్ ఆ అన్న పెట్టింది చిన్న మాటే, మాటల పుట్ట, ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే. నేను చెప్పేది అదే, పేరాలు పేరాలు రాయకండి, ఏం అవసరం లేదు. వేరే వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు, నేను కూడా వేరే వాళ్ళకి రాస్తాను పేరాలు. నేను కూడా ఈరోజు నుంచి రాయను, రాయొద్దు అనుకున్నా. మీకు నమ్మకం ఉంటేనే నేను చూస్తున్నానని నా వీడియోస్ చూడండి. మీకు నమ్మకం లేదు నేను చూడట్లేదు అనుకుంటే మీ వీడియో చూడకండి, అదే చెప్తున్నా నేను. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఆ అన్న మొత్తం వీడియో చూసింటేనే ఆయనకు అర్థమైంటుంది నేను మాటల పుట్ట అని చెప్పేసి. అట్లా చెప్తున్నాను నేనైతే నిజంగా ఎన్నిసార్లు అనుకున్నాను, మా అమ్మకి 4-5 సార్లు చెప్పినా ఇప్పుడు కామెంట్ చూసినాను మా అని కరెక్ట్ కరెక్ట్ అనేది అనమాట. అందుకే వీడియోలో మాట్లాడుతున్నా. మొత్తానికి కర్రీ మాడగొట్టుకోకమ్మా, మా గురించి చెప్తాను అనుకోకండి, కర్రీ ఏం మాడట్లేదు. మేము టమాటా వేస్తాం, చాలామంది వెయ్యం టమాటా అని అయితే అన్నారు. కొంచెం నీసు వాసన తగ్గుతుందని టమాటా వేస్తాం. చికెన్ ప్రియులకి చికెన్ ఎట్లున్నా తింటారు, అందులో నేను కూడా అంతే. వాటర్ వేసానమ్మా కొంచెం.
ఆ! ఎయ్యి.
మేము పలావ్ చేసినాం కాబట్టి పలావ్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నామండి. చికెన్ ఎక్కువ కలబెట్టకూడదు, కలబెడితే ఏమంటే చిరిగిపోతుంది. మా ఇంట్లో చిరిగిపోతే తిన్నారు. చెంబాడిందిరా.
హ్మ్.
వాటర్ వేసేస్తున్నా. వాటర్ వేసినాక ధనియా పౌడరు, చికెన్ మసాలా వేసుకోవాలా, ఇంకా అంతే. నేను వీడియో మొత్తం చూపించలేకపోతే నాకు హెడ్ఏక్ వస్తుంది, ఎందుకో అర్థం కాదు, ఉన్నట్టుండి వామిటింగ్ అయ్యేటట్టుంది. తప్పుగా అనుకోకండి. వీడియో అయితే కంటిన్యూ చేయట్లేదు నేను. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం చెప్తావా, అది మాత్రం చూపివా, అస్సలు అనుకోకండి. నిజంగా బాగలేదు. మా అమ్మకి తెలుసు కదమ్మా, 2 డేస్ నుంచి ఎందుకో కన్ను పెయిన్ వస్తుందండి. కంట్లో ఏదో పడింది, అది 2.5 hours కంటిన్యూగా రాలేదు బయటికి. అది డ్రాప్స్ వేసుకున్నా దానికి ఇంకా ఎక్కువ అయిపోయింది, హెడ్ఏక్ వస్తూ ఉంది. ఇప్పుడు కూడా నవ్వుతున్నా కానీ నవ్వు రావట్లేదు, వామిటింగ్ అయినట్టు అనిపిస్తూ ఉంది. అట్లా అని చెప్పి మళ్ళీ విశేషం నాకండి వామిటింగ్ అన్నానని ఏదో తలకాయ నొప్పి అయిపోయింది నాకు. నాకు విశేషమైనప్పుడు ఫస్ట్ మీకే చెప్తా. ప్రజెంట్ అయితే ఇంకా ఇంతే, కర్రీ చూపించట్లేదు. నా కర్రీ మీకు నచ్చాల్సిన అవసరం లేదు కదా, ఎలాగో దరిద్రంగా ఉంది నీ కర్రీ అని మీరు కామెంట్ ఎట్లా చేస్తారు కాబట్టి ఇంకా ఇంతటితో ఆపేస్తున్నా. నాకు అవ్వట్లేదు, చేత కావట్లేదు ఇంకా. ఓకే మరి బాయ్ అండి, ఏమనుకోకండి, నిజంగా సారీ సారీ.